అది కాదు మీరు ఇంటి దగ్గర రావడం ఇంటి ఇంటికాడికి ఎందుకు వచ్చారు ఇంటికాడికి రాకుండా మీరు బయార్లో చూసుకుంటే నేను చెప్పేది నాన్న నేను చెప్పేది ఉంటే మీరు చూసుకోండి వాడు వాడొమాదే నేను తీసుకున్నానేంది ఎవరు వీడియోలు గాది ఇదిని తీసుకుపో సరే పట్టుకున్నా ఆ ఎవరు రోజు ఏ ఆ రోజు ఏం చేసినో ఆ రోజు ఏం చేసినో ఆ రోజు ఏం చేసినో ఆ రోజు ఏం చేసినో చెప్పరాదు నర్యాది పిలుస్తుంది సార్ ఇప్పుడు స్టేషన్కి దేనికి స్టేషన్ స్టేషన్కి ఎందుకు రావాలా ఇప్పుడు మేము పలానా దానికి రమ్మంటే వస్తాం మేము ఇప్పుడు మేము మేము తప్పేం చేయలేదన్న తప్పు చేసి ఉంటే ఇది మమ్మల్ని రమ్మన్నా బాగుంటుంది మేము మా నాన్నకి బాగోలేదు చూడండి బాగాలేదు చూసుకోవడానికి వచ్చాం దానికి కూడా రాకూడదా వచ్చా రాంగ ఇంట్లోకి ఇది ఇరవై మంది ఎవరికి ఎత్తుకుంటా వచ్చారు పోలీసులు కాదు సార్ పోలీసులు కాదు ఆల్రెడీ వాళ్ళు ఇది వచ్చింది వీడియో తీసుకున్నాం సార్ మీకు అవి కూడా చూపిస్తాం నేను అనేది ఏంటంటే వస్తాం సార్ మేము వస్తాం కాకపోతే ఏంది మా వాళ్ళు వస్తున్నారు మేము ఆల్రెడీ తాళాలు వేసేసుకున్నాం సార్ లోపల మా లాయర్ వాళ్ళు వస్తున్నారు గొడవ ఏమో సార్ గొడవ అయితే మీరు ఎట్టా చెప్తారు సార్ గొడవ అయితే ఎట్టా చెప్పగలుగుతున్నా సార్ గొడవ అయితే చె సారీటా బ్రాహ్మణపల్లి సర్పంచ్ వాళ్ళ బ్రాహ్మణపల్లి సర్పంచ్ సార్ మా ఫాదర్ అంటే ఇక్కడ బ్రాహ్మణపల్లి సర్పంచ్ కేందే దిక్కులేదు ఇంట్లోకి వచ్చి ఏంది ఇబ్బంది ఏమి వీడియో పెట్టుకొని లాజిక్ ఏం లేదు ఇంట్లోకి వాళ్ళు ఎవరు సార్ మా ఇంట్లోకి రావడానికి

ఈరోజు మా మాబూ వాళ్ళ నాన్నకు బాగలేకపోతే ఇక్కడ చూడటానికి వచ్చినందుకు మమ్మల్ని చూసి కొంతమంది టీడీపీకి చెందిన ఇంతియాజ్ మరియు ఎరపనేని అంచర్లు కొంతమంది ఇక్కడ మోహరించి ఇంట్లోకి వచ్చి గొడవ చేయాలని చూశారు ఇంట్లో వాళ్ళు భయపడి కొంచెం తాళాలు వేసుకోవడం వల్ల సేఫ్ అయ్యాము మేము ఈ టీడీపీ గుండా యజాలు ఇంకా మానుకోకపోతే బాగుండదని మేము ముందుగా చెప్తున్నాము ఎంతవరకు మేము సైలెంట్గా ఉండాలి ఎంతవరకు ఉండాలి ఎవరు వస్తారు రమ్మండి అని చెప్పేసి అంటే పోలీసులు వస్తారు పోలీసులు ఇద్దరు కానిస్టేబుల్ వస్తారా ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి వాళ్ళతో మమ్మల్ని కొట్టించాలనేగా ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు ఇప్పుడు ఏం ఉన్నాయి మా మీద తీసుకోండి కేసు ఉంటే పెట్టుకోండి అంతేగాని ఊరికే మా మా మీద రెచ్చగొట్టి మా మీద కొట్టడానికి ప్రయత్నిస్తే మేము కొట్టాల్సి వస్తుంది ఎవడైనా సరే ఇది మీ అందరికి తెలియజేస్తున్నాను వాళ్ళు బయట ఒక పది మంది పదిహేను మంది ఉన్నారు అందరూ కూడా ఇక పోరాడాల్సిన సమయం ఆసనమైంది కంపల్సరీ పోరాడేది పోరాడేది ఎవడేం చేస్తాడో చూసుకుందాం